Vemulawada మార్కండేయ నగర్లో ఆషాఢ మాసం పురస్కరించుకొని పోచమ్మ బోనాల పండుగను ఆదివారం ఘనంగా నిర్వహించారు. బోనాల పండుగ సందర్భంగా మార్కండేయ నగర్లోని ప్రతి ఇంటి నుంచి మహిళలు నెత్తిన బోనమెత్తుకొని మేళ తాళాలతో ఊరేగింపుగా బద్దిపోచమ్మ ఆలయం వరకు వెళ్లి అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు అవధూత రజనీకాంత్, భావన ఋషి, సమాజ సేవా సంఘం అధ్యక్షులు కొక్కుల అంజయ్య, ప్రధాన కార్యదర్శి అల్లె నరేష్, నాయకులు కొక్కుల దేవయ్య, గూడూరి దశరథం, వేముల శ్రీనివాస్, కొక్కుల బాలకృష్ణ, బూర సదానందం, మెరుగు గంగరాజం, నాగుల ప్రవీణ్, అశోక్తో పాటు సంఘం సభ్యులు, పద్మశాలి కుల బాంధవులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు భావనారుచి సమాజ సేవ సంఘం మార్కండేయ నగర్ నందు పద్మశాలి కుల బాంధవులు బద్దిపోచమ్మ బోనాలు తీస్తున్నారు. ఈ బోనాలు అందరూ కుల బాంధవులు సహకారంతో విజయవంతంగా జరుగుతున్నది. కావున ఈ బద్దిపోచమ్మ బోనాలను పాడి పంటలు, అందరి బిజినెస్లు, అందరి ఆరోగ్యాలు అందరి ఉండాలని ఆ బద్దిపోచమ్మ కోరుకుంటూ
vemulawada పద్మశాలీలు అందరూ కలిపి, vemulawada మున్సిపల్లో ఉన్న అందరు పద్మశాలీలు కలిపి, అందులో మార్కండేయ నగర్ నుండి ఈ పెద్ద ఎత్తున భారీ ఎత్తున అందరు కలిపి బోనాలు తీయడం జరుగుతుంది.
పట్టణ.
ఈ బద్దిపోచమ్మ తల్లికి బోనాలు చెల్లించుకొని అందరూ మంచిగా ఉండాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
రాజరాజేశ్వర ఆశీర్వాదంతో, బద్దిపోచమ్మ ఆశీర్వాదంతో, ఇక్కడ ఉన్నటువంటి అంబా భవాని యొక్క ఆశీర్వాదంతో మేము ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క సంవత్సరం అందరి యొక్క పెద్దల సమక్షంలో పిల్లలు, పెద్దలు అందరూ, చిన్న పెద్దలు అందరూ కలిసి బోనాలు తీస్తున్నాము. వారి యొక్క ఆశీర్వాదం మాకు కావాలని మేము ఎల్లవేళలా కోరుకుంటున్నాము. జై.
మార్కండేయ నగర్ పద్మశాలి కాలనీ vemulawada లో ఈరోజు అంగరంగ వైభవంగా బద్దిపోచమ్మ బోనాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారిని సకాలంలో వర్షాలు కురవాలని, పాడి పంటలు బాగా పండాలని, ఈ ప్రాంత ప్రజలందరూ, కాలనీలో ఉన్న పద్మశాలీలందరూ, vemulawada లో ఉన్న పద్మశాలీలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అమ్మవారిని రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటున్నాం. జై పద్మశాలి.
ఇది ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో మనకు, ఎందుకంటే ఈ పద్మశాలి సంఘం తరపున బద్దిపోచమ్మకు తప్పకుండా ప్రతి సంవత్సరం మహిళలు ఇంటింటికి బోనాలు చేసుకుంటారు. ఎందుకంటే ఆమెకు ఎప్పుడు ఆమె గ్రామ దేవత కాబట్టి ఇలవేల్పు తల్లి, ఆమె అందరినీ పిల్లల్ని తల్లులను చల్లగా చూసుకోవాలి, పాడి పంటలు బాగుండాలి, అందరి ఆరోగ్యాలు బాగుండాలని సంతోషకరంగా సంబరంగా అందరూ పండుగలు జరుపుకుంటారు. ప్రతి ఇంట వంట అన్నట్టు జరుగుతుంటది.
ప్రతి సంవత్సరం మార్కండేయ నగర్ కాలనీలో బద్దిపోచమ్మకు బోనాలు తీస్తాం. ఆషాఢ మాసంలో ఉంటాం సంబరంగా. అందరూ బాగుండాలని, పిల్లల ఆరోగ్యాలు, పాడి పంటలు బాగుండాలని కోరుకుంటూ ఇలా బోనాలు తీస్తాం.